నమస్తే అండి. కూటమిలో చాప కింద నీరులా లుకలుకలు రోజు రోజుకు పెరుగుతున్నాయి. మిత్రపక్షాలంటేనే శత్రుపక్షాలని రాజకీయాల్లో అర్థం. కూటమి అధికారంలోనికి వచ్చే వరకు కూడా అంతా కలిసే ఉన్నారు, కలిసికట్టుగా పనిచేశారు, బ్రహ్మాండంగా పనిచేశారు, మంచి విజయాన్ని పొందారు. వైసీపీని ఓడించడానికి కూటమిలోని టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పనిచేశాయి. అనుకున్నట్టుగానే అధికారం దక్కిన తర్వాత మరేదో కావాలి, అది పదవైనా కావచ్చు లేదా ఆదాయమైనా కావచ్చు. ఎందుకంటే రాజకీయాలంటేనే ఒక వ్యాపారం అయిపోయినటువంటి పరిస్థితి ఈ రోజుల్లో. ఊరకే ఎవరూ పెట్టుబడులు పెట్టరుగా. రాజకీయం అంటేనే కోట్ల రూపాయలతో వ్యవహారం. ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ పోటీ చేయాలంటే కనీసం కనీసంలో యాభై నుంచి వంద కోట్ల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి వస్తుంది. ఇంత భారీ మొత్తంలో ఖర్చు పెట్టి గెలిచిన తర్వాత దాన్ని రాబట్టుకోవాలనేటటువంటిది నాయకులు నాయకులకు మొదటి ప్రాధాన్య అంశంగా ఉంటుంది. అందుకే కూటమి నేతల మధ్య గొడవలు, రాద్ధాంతాలు. తాజాగా ఆర్టీపీపీ నుంచి ఫ్లైయాష్ తరలింపు విషయంలో B J P M L A Adinarayana Reddy, T D P నాయకుడు మాజీ ఎమ్మెల్యే జేసీ ప్రభాకర్ రెడ్డి మధ్య గొడవకు కారణం ఆదాయమే. వారి మధ్య పొలాల గట్లు వ్యవహారము ఇట్లాంటివేమీ లేవు, గొడవలేమీ లేవు. అధికారంలో ఉన్నప్పుడే వీలున్నంత వరకు కూడా డబ్బు పిండుకోవాలని నాయకులు తహతహలాడుతున్నారు. కేవలము జమ్మలమడుగు, తాడిపత్రిలోనే ఈ గొడవలు లేవు. రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్రంలో ఏ నియోజకవర్గం చూసినా అంతర్లీనంగా ఇలాంటి గొడవలే సాగుతున్నాయి అనేటటువంటి సమాచారం. అయితే వీధికెక్కి కూటమి పరువు పోతుందని వీధికెక్కితే అనుకుంటున్నప్పుడు మాత్రమే ప్రభుత్వ పెద్దలు ఆగ్రహించారని, మరేదో అని హడావిడి చేస్తుంటారని, కానీ రానున్న రోజుల్లో కూటమిలో రచ్చలు తప్పవనేటటువంటిది, రచ్చలు పెరగడమే తప్ప తగ్గేది లేదని. ఎందుకంటే అధికారం ఉన్నది సంపాదించుకోవటానికే తప్ప మరెవరికో సేవ చేయడానికి అనేటటువంటిది ఉత్తుత్తుదే కాబట్టి అని అనుకుంటున్నటువంటి పరిస్థితి. నమస్తే.